Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
డిసిసి అధ్యక్ష పదవికి దరఖాస్తు చేసుకోండి. ఏఐసిసి పరిశీలకుడు నారాయణస్వామి. మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కొత్త అధ్యక్షుడి ఎంపిక కోసం అభిప్రాయాలు సేకరించేందుకు మహబూబ్ నగర్ జిల్లాకు వచ్చామని, ఆసక్తి గలవారు ఎవరైనా డిసిసి అధ్యక్ష పదవికి దరఖాస్తు చేసుకోవచ్చని ఏఐసిసి పరిశీలకుడు ఎమ్మెల్సీ నారాయణస్వామి తెలిపారు. సంఘటన సృజన్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఆదివారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, డీసీసీ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డితో కలిసి పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లాలోనే 3 రోజుల పాటు అందుబాటులో ఉంటానని, నియోజకవర్గాల వారీగా, బ్లాక్ వారీగా నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలను సేకరించి ఈ నెల 22న ఏఐసీసీకి నివేదిక అందిస్తామని ఆయన తెలిపారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు తమ దరఖాస్తులను ఈ నెల 20 తేదీ వరకు ఇవ్వాలని ఆయన సూచించారు. దరఖాస్తులను ప్రతి జిల్లా నుంచి 6 మంది పేర్లను ఏఐసీసీకి పంపిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో PCC observers Ganesh, Bettu Sai, Uzma Shakeer, minority finance corporation chairman Obaidullah Kotwal, TPCC ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, టీపీసీసీ అధికార ప్రతినిధి Harshavardhan Reddy, Zaheer Akhtar, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkiri Anitha Madhusudan Reddy, Congress party senior నాయకులు స్వర్ణ సుధాకర్ రెడ్డి, జీవన్ రెడ్డి, వినోద్ కుమార్, మారేపల్లి సురేందర్ రెడ్డి, ఎన్పి వెంకటేష్, మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వసంత, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, నాయకులు CJ Benhar, SC cell chairman Saibaba, INTUC Ramulu Yadav తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
పత్రికా సమావేశంలో నాతో పాటు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఏఐసిసి అబ్జర్వర్, కర్ణాటక బెంగళూరు నుంచి ఎన్నికైన ఎమ్మెల్సీ శ్రీ ఎం నారాయణ స్వామి గారు, వారితో పాటు స్థానిక శాసనసభ్యులు శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మరో శాసనసభ్యులు అబ్జర్వర్గా పీసీసీ నుంచి అబ్జర్వర్గా వచ్చిన సోదరులు శ్రీ గణేష్ గారు, అదేవిధంగా మరో అబ్జర్వర్గా వచ్చిన మా సోదరుడు ఫిషరీస్ చైర్మన్, రాష్ట్ర ఫిషరీస్ చైర్మన్ శ్రీ మెట్టు సాయి కుమార్ గారు, మరో అబ్జర్వర్ ఉజ్మా షకీల్ గారు మరియు పిసిసి జనరల్ సెక్రటరీ సంజీవ్ ముదిరాజ్ గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు వసంతమ్మ గారు, పెద్దలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర minority finance corporation chairman Shri Obaidullah Kotwal గారు, వినోద్ కుమార్ గారు, ఎక్స్ ఎమ్మెల్సీ, మన కాంటెస్టెడ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ముడా చైర్మన్, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ గారికి మరియు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఏఐసిసి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పార్టీ పునర్నిర్మాణంలో భాగంగా దేశవ్యాప్తంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను ఒక ప్రొసీజర్ ఫాలో అయ్యి జిల్లాలో ఉన్న ముఖ్య నాయకుల అందరి సలహాలు సూచనలు తీసుకోవడానికి ఏఐసిసి ఈరోజు ఏఐసిసి నుంచి ఒక అబ్జర్వర్ను, అదేవిధంగా పీసీసీ నుంచి కూడా వారికి తోడుగా కొందరు అబ్జర్వర్లను నియమించడం జరిగింది. వారు నిన్న సాయంత్రం మహబూబ్నగర్కి రావడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఇక్కడ ఈ డిసిసి నియామకానికి సంబంధించి ఒక డిసిసి ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని అందరి ఒపీనియన్స్ తీసుకొని దానికి సంబంధించిన అంతా కూడా ప్రక్రియనంతా కూడా ఏఐసిసికి పంపిస్తే ఏఐసిసి దాని తర్వాత డిసిసి నియామక ప్రక్రియను చేపట్టడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి సంబంధించిన వర్కౌట్ గురించి ఈరోజు ఏఐసి అబ్జర్వర్గా రావడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ డిసిసి కాంగ్రెస్ కార్యాలయంలో అందరూ మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నాయకుల అందరం కూడా ఇక్కడ అబ్జర్వర్ గారితో సమావేశం అవుతా ఉన్నాం. సో అందరం చర్చించుకున్న తర్వాత మళ్ళీ 16, 17, 18 3 రోజులు కూడా బ్లాక్ వైజ్గా కూడా మీటింగ్స్ పెట్టబోతా ఉన్నాం PCC AICC observer Shri M Narayana Swamy గారి ఆధ్వర్యంలో. సో 16th రోజు దేవరకద్ర బ్లాక్ ఏ, బ్లాక్ బి సమావేశం ఉంటుంది. ఉదయం 11 గంటలకు బ్లాక్ ఏ, బ్లాక్ బి సాయంత్రం 3 గంటలకు. అదేవిధంగా 17వ తారీఖు జడ్చర్ల, 18వ తారీఖు మహబూబ్నగర్లో కూడా బ్లాక్ కాంగ్రెస్ సమావేశాలు పెట్టి అక్కడ కూడా మండల స్థాయిలో కూడా మండల party presidents opinions, block Congress party అధ్యక్షుల ఒపీనియన్స్ కూడా తీసుకొని వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసి ఆస్పిరెంట్స్ ఎవరైతే డిసిసి పదవి ఆశిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన మొత్తం డాటా కూడా కలెక్ట్ చేసుకొని అందరి ఒపీనియన్స్ తీసుకొని ఏఐసిసి అబ్జర్వర్ గారు మిగతా అబ్జర్వర్స్ అందరు కలిసి ఏఐసిసికి పంపించడం జరుగుతుంది. దాని తర్వాత ఈ నియామక ప్రక్రియ జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో ఈరోజు మీటింగ్ విషయాలన్నీ కూడా ఏఐసిసి అబ్జర్వర్గా వచ్చిన మా ఎం నారాయణ స్వామి గారు ఇప్పుడు మీకు అడ్రస్ చేస్తారు. Thank you.
Honorable MLA and the District President of Mehboob Nagar, my friend Madhusudan Reddy Garu, Honorable MLA from Mehboob Nagar, Sri Srinivas Reddy Garu, and KPCC, sorry, PCC Observer and MLA Sri Ganesh Narayanan, and Mettu Sai Kumar is also one of the observer, and Madam
Uzma Shaikh.
Uzma Shakir.
Sorry?
Uzma Shaikh.
Sushma Shakir. She is also a PCC observer and also a general secretary of PCC, I think. So, and also a senior leaders of the Mehboob Nagar Congress Party.
I would like to thank our national leaders, AICC President Mallikarjuna Kharge ji, and the leader of opposition in Parliament, Sri Rahul Gandhi, and the Member of Parliament and General Secretary of AICC, Sri K. Venugopal ji, given me an opportunity to, as a AICC observer, to the Narayanpet and Mehboob Nagar. Today, I am very happy to hear I want to start this Sangathan Srijan Abhiyan. This program is called Sangathan Srijan Abhiyan. So you know very well, 2024 December, we had a AICC session at Ahmedabad. Took a decision and passed a resolution there. The entire 2025 is meant for the organization. That is the reason, not only in Mehboob Nagar, not only in Narayanpet, or not only in Telangana, not only in Karnataka, entire nationwide, we are starting this process. Previously, what was happening is the DCC president will be appointed by any one of the senior leaders recommended him, sitting in a Gandhi Bhavan or a AICC Bhavan. They are supposed to announce the DCC president. But today is not like that. Our national leaders have taken a decision that we have to go to the district headquarter, we have to speak to the each and every person of the Congress party, and also we reach mandal level, the village panchayat level. We have to talk to the ordinary simple worker of the party. We have to gather the information from them. If we appoint a DCC president, who is the better for the organization, who is going to take everyone into a confidence. In future, very shortly, the local body elections will be coming in the Telangana. So we want to identify the good person, very good organization capacity. So what is our program is, we are going to issue an application. This is the application. So after the meeting, our DC president will give the copies to you also. So who are all interested to become a DCC president, they can fill the application and give it to me. We will sit together. The AICC direction is there. We have to identify the six members from each district in all section of the community, caste, and also women. So we will select the six members and we will send it to the AICC. The AICC senior leaders will sit together and decide. If we appoint, who will be the strength of the party, who is going to organize neatly in the district. So they will take a decision on that. So that's why I'm here.
So these are the some points as given AICC to the observers of our state. Totally we are 22 members in Telangana district now. From yesterday we are all started. The 20th is the deadline for us. Before 22nd we have to submit the report to the AICC. So till 19th I will be here. So yesterday I had been to Narayanpet. We had a meetings also. Today I am here. Tomorrow, day after tomorrow, 13th, 14th, 15th I will be in Narayanpet. I am going to the block level and also a mandal level. So after 15th there, 16th, 17th, 18th I will be in Mehboob Nagar. Here also I am going to each and every constituency at the block level also. I will meet each and every person who wanted to meet me personally, who wanted to meet me with groups. I will give a separate time for them. Let them speak to me. Whatever the intentions are there, whatever they are gathering the informations, let them share with me. So I will gather entire informations, then I will prepare a note, then I will send it to the AICC. So one is introduction of the Abhiyan. The Indian National Congress has launched a Sangathan Srijan Abhiyan, a nationwide organizational transformation campaign following the recent AIC session held in Ahmedabad. The initiative is about building a stronger and more accountable and a people-connected party structure, starting from the District Congress Committee. Once we form the District Congress Committee, then we'll go to the block level and mandal levels also. The same system, the same procedure we are going to follow there also. Objective of the Abhiyan, the key goal is to strengthen District Congress Committee by reforming the way DCC presidents are identified, appointed, empowered and held accountable. So తెలుగులోనూ మాట్లాడతాను రౌంచి, పర్వాలేదా? నాకు అంత బాగా తెలుగు రాదు. బెంగళూరులో ఎట్లా తెలుగు మాట్లాడతారో అట్లా తెలుగు మాట్లాడతాను నేను, పర్వాలేదు కదా? ఏమైనా.